పోలవరం ప్రాజెక్టు పనులు నిలుపుదల ఉత్తర్వులు శాశ్వతంగా తొలగించాలని కేంద్రానికి రాష్ట్ర ప్రభుత్వం లేఖ రాసింది. ప్రాజెక్టు పనులు కొనసాగుతున్నా నిర్మాణానికి రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు అనుమతులు తీసుకోవాల్సి వస్తుంది. పోలవరం ప్రాజెక్టు నిర్మాణ పనులు కొనసాగించేందుకు కేంద్ర అటవీ పర్యావరణ శాఖ 2026 జూలై 7 వరకు తాజాగా అనుమతులిచ్చింది. నిషేధ ఉత్తర్వులను శాశ్వతంగా ఎత్తివేయాలని కేంద్రాన్ని రాష్ట్ర జలవనరుల శాఖ కోరుతోంది. అంతర్రాష్ట్ర సమస్యలు పరిష్కరిస్తున్నామని వివరిస్తూ కేంద్రానికి మరో లేఖ రాసింది. పోలవరం బహుళార్థ సాధక ప్రాజెక్టు గోదావరిపై 45.72 మీటర్ల ఎత్తున నిర్మిస్తుండటం, ఆ మేరకు నీటి నిల్వ వల్ల ఛత్తీస్గఢ్, ఒరిస్సా, తెలంగాణ రాష్ట్రాలపై పడే ప్రభావంతో అక్కడ అవసరమైన ప్రత్యామ్నాయ చర్యలను ఏపీ చేపట్టాలి. ఆ రాష్ట్రాల్లో ముంపు ఏర్పడకుండా గోదావరి తీరం వెంబడి కరకట్టల ఎత్తు పెంచేందుకు, రక్షణ గోడలు నిర్మించేందుకు చేయాల్సిన పనులపై ఒడిశా, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల్లో ప్రజాభిప్రాయ సేకరణ చేయాలి. ఈ ప్రక్రియ పూర్తి చేయకపోవడంతో ప్రాజెక్టు నిర్మాణ పనులపై 2011లో కేంద్ర అటవీ పర్యావరణ శాఖ నిషేధం విధించింది. అప్పటి నుంచి ఏపీ తరపున కొనసాగుతున్న ప్రయత్నాలు, ఎదురవుతున్న అడ్డంకులను వివరిస్తూ ఎప్పటికప్పుడు ఆ ఉత్తర్వులపై ప్రభుత్వం స్టే పొందుతూ వస్తోంది. అలా ఇప్పటి వరకు 10 సార్లు అనుమతులు తీసుకోవాల్సి వచ్చింది. ప్రస్తుతం నిషేధ ఉత్తర్వులను శాశ్వతంగా తొలగించాలని కోరుతూ రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి తాజాగా మరో లేఖ రాసింది. అంతర్రాష్ట్ర అంశాలకు సంబంధించి చేయాల్సిన పనులన్నీ పూర్తి చేసినందున పనుల నిలిపివేత ఉత్తర్వులను పూర్తిగా ఎత్తివేయాలని కోరుతోంది. పోలవరం ప్రాజెక్టు నిర్మాణంలో అంతర్రాష్ట్ర వివాదాలకు సంబంధించి సుప్రీంకోర్టు మార్గదర్శకాల మేరకు కేంద్ర జలశక్తి శాఖ కమిటీని నియమించింది. ఎం గోపాలకృష్ణన్ అనే నిపుణుడి ఆధ్వర్యంలో కేంద్ర జలసంఘం కమిటీ ఈ అంశాన్ని పరిష్కరించాలని ఆదేశించింది. గోదావరి అవార్డు ప్రకారమే ప్రాజెక్టు నిర్మాణం సాగుతోందని వారు తేల్చి చెప్పారు. భాగస్వామ్య రాష్ట్రాల అభ్యంతరాలు పరిష్కరించే ప్రయత్నాలు కొనసాగించాలని సుప్రీంకోర్టు కేంద్రానికి సూచించింది. దాంతో కేంద్ర జలసంఘం చైర్మన్ ఆధ్వర్యంలో ఉన్న కమిటీ 4 రాష్ట్రాల సీఎస్లతో సమావేశం ఏర్పాటు చేయడంతో పాటు 3 సార్లు సాంకేతిక అంశాలపై సమావేశాలు నిర్వహించింది. ఆయా రాష్ట్రాల అభ్యంతరాల నివృత్తికి కేంద్ర జలసంఘం అన్ని ప్రయత్నాలు చేసింది. వారి అభ్యంతరాలపై శాస్త్రీయ సమాచారం, చేపట్టిన అధ్యయన నివేదికల ఫలితాలు ఆయా రాష్ట్రాలకు అందించింది. ఒడిశా తప్ప ఛత్తీస్గఢ్, తెలంగాణ రాష్ట్రాలు సంయుక్త సర్వేకు అంగీకరించాయి. గోదావరిలో 6 వాగులు కలిసే చోట ముంపు సమస్య అధ్యయనానికి పోలవరం అథారిటీ అంగీకరించింది. కిన్నెరసాని, ముర్రేడు వాగులు గోదావరిలో కలిసే చోట ఎంత ముంపు ఉంటుందో ఆ ప్రాంతాన్ని ఏపీ, తెలంగాణ సంయుక్త సర్వేలో గుర్తించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అంగీకరించింది.
ఛత్తీస్గఢ్లో 150 అడుగుల నుంచి 177 అడుగులకు సంబంధించి ముంపు ఎలా ఉంటుందో ఏపీ, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల సంయుక్త సర్వే పూర్తి అయింది. అయితే ఛత్తీస్గఢ్ అధికారుల నుంచి సర్వే నివేదికలు రావాల్సి ఉంది. మరోవైపు కేంద్ర జలసంఘం ఎన్నిసార్లు ప్రయత్నించినా ఒడిశాలో సంయుక్త సర్వే సాధ్యం కాలేదు. తమ రాష్ట్ర సమస్యలు పరిష్కారం కాలేదని ఒడిశా అభ్యంతరాలు వ్యక్తం చేస్తూనే ఉంది. ఈ అన్ని ప్రయత్నాలను వివరిస్తూ కేంద్ర జలశక్తి శాఖ నుంచి సుప్రీంకోర్టులో అఫిడవిట్ దాఖలు చేశారు. ఎగువ రాష్ట్రాల సమస్యలు పరిష్కారమవుతున్న నేపథ్యంలో ప్రాజెక్టు నిర్మాణ పనుల నిలుపుదల ఉత్తర్వులను కేంద్ర అటవీ పర్యావరణ శాఖ శాశ్వతంగా తొలగించాలని రాష్ట్రం కోరుతోంది.